హాయ్ అండి, welcome to nagasree diaries. Gadwal అంటే గర్మిళ్ళ, గర్మిళ్ళ అంటే గద్వాలు. ఈ వీక్లో థర్డ్ టైం కలిసిన గద్వాల్ కలెక్షన్స్ అండి. చిన్న బోర్డర్లో కావాలన్నా పెద్ద బోర్డర్లో కావాలన్నా కలర్స్ మ్యాచింగ్ చూడండి. ఇవి ఓన్లీ శాంపిల్ మాత్రమే. స్టోర్కి వస్తే ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఎక్కడో గోడౌన్లోనో లేకపోతే ఇంకో దగ్గర వీడియో చేసి ఇవన్నీ ఉన్నాయి స్టోర్కి వచ్చని చెప్పనండి. ఇవన్నీ కూడా స్టోర్లో కలెక్షన్ అనమాట. ఆఫర్లు అందరూ ఇస్తుంటారు, ఆఫర్ లేకపోయినా కలెక్షన్ కానీ చూసారా, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ తీసుకుంటూ మార్కెట్లో కొత్త డిజైన్స్కి కొత్త కలర్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లో ఉందండి గర్మిళ్ళ. ఇలా కలర్స్ చూసామంటే ఇవన్నీ కూడా మనకి గ్రేకి స్నఫ్ కలర్ బార్డర్. ఎప్పటికప్పుడు గద్వాల్లో కాటన్ గద్వాల్లో కావాలంటే మంచి జరీతో, అలా అని కాల్పుకొచ్చే జరీ కాదండి, మంచి ప్రీమియం జరీయే. మనకి ధర్మవరం పట్టుకి ఏదైతే జరీ వాడుతూ ఉంటారో ఆ జరీని గద్వాలకి యూజ్ చేయడం జరిగిందండి. చక్కగా 2500, 2200లో కాటన్ గద్వాల్లో కూడా 80x100లో మంచి కాటన్స్ చేయడం జరిగిందండి. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Garimella silk, Sumana hospital opposite, Kukatpally, Vivekananda Nagar. Thank you for watching.